హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం, భయంతో పరుగు తీసిన ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పాకిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. రెక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం నమోదైంది. భూకంపం దాటికి పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా అలాగే పంజాబ్ రాష్ట్రాలు కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్లోని హిందూకుష్ ప్రాంతంలో నూట రెండు కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రీకృతమైనట్లు నేషనల్ సెస్మోనిక్ మానిటర్ సెంటరింగ్ అయితే పేర్కొంది. అలాగే భూ ప్రకంపనలు పాకిస్తాన్ సరిహద్దు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, తజికిస్తాన్ ప్రాంతాలకు కూడా వ్యాప్తి చెందినట్లు సమాచారం అందించింది. ఇక భూకంపం దాటికి ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చి పరుగులు తీశారు. రోడ్లపై కూర్చొని ఖురాన్ పఠించారు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్ రాష్ట్రాల్లో శనివారం నాడు భారీ భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ నాలుగుగా నమోదైంది. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ఆస్తి నష్టం లేదా ప్రాణ నష్టం వాటిల్లలేదని స్పష్టం చేసింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలోని పెషావర్, స్వాట్, మాలాకండ్, నౌషేరే, చార్సద్దా, కరక్, దిర్, మర్దాన్, మొహమంద్, షంగ్లా, హంగు, స్వాబి, హరిపూర్, అబోటాబాద్ ఈ ప్రాంతాల్లో అయితే కనుక భూ ప్రకంపనలు సంభవించాయి. అలాగే పంజాబ్ రాష్ట్రంలోని లాహోర్, రావల్పిండి, ఇస్లామాబాద్, అటోక్, టక్సీలా, ముర్రి, సియాల్కోట్, గుజ్రాన్వాలా, గుజరాత్, షేక్పురా, ఫిరోజ్వాలా, మురిడి మురిడ్కే జిల్లాల్లో భూ ప్రకంపనలు సంభవించ భూమి ప్ర ప్రకంపనలు వ్యాప్తి చెందినట్లు నేషనల్ సిస్మోనిక్ మానిటరింగ్ సెంటర్ తెలిపింది. అలాగే భూ ప్రకంపనలు పాకిస్తాన్ సరిహద్దు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, తజికిస్తాన్ ప్రాంతాలకు కూడా వ్యాప్తి చెందినట్లయితే తెలిపింది.